Hi friends, welcome to Chinnitallivlogs. Friends, ఈరోజు నేను మీకైతే ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునేటువంటి potatofry అనేది చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇదైతే చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి బంగాళదుంప అనేది ఫ్రై చేసేటప్పుడు ముద్దగా అయిపోవటం అట్లా రాదనమాట, మంచిగా క్రిస్పీగా వస్తుంది. నేను చెప్పినట్టు చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ బంగాళదుంప ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి పొటాటో కర్రీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ దీనికి కావాల్సిన మసాలా చూసుకుందాము. ధనియాలు, చిన్నుల్లిపాయలు, లవంగాయలు, కొబ్బరి, కొంచెం దాల్చిన చెక్క, ఇవి మనం మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. మొత్తం పీల్ తీసేసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ మనకి ఏమేం కావాలంటే పోపు దినుసులు కావాలన్నమాట. తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు పోపు దినుసులు అంటే ఏమేమి వస్తాయో. ఇదిగోండి, నేను చెప్పిన మసాలా మొత్తం ఈ విధంగా నేనైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ప్యాన్ అనేది హీట్ చేసుకొని మనము ఆయిల్ అనేది వేసుకుందామండి. మనకి ఆయిల్ హీట్ ఎక్కింది కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పోపు వేసుకుందాము. ఫ్రెండ్స్, ఎంత రాని వాళ్ళైనా కానీ నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మీకు ఈ రెసిపీ అనేది చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. లంచ్ బాక్సుల్లో కూడా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. మనం ఫస్ట్ అయితే పోపు వేగింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అనేది వేసి ఫ్రై చేసుకుందామండి. ఈ ఉల్లిపాయ అనేది కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో మొత్తం వేసేసుకుందాం ఫ్రెండ్స్. మనం వెంటనే సాల్ట్ అనేది వేయకూడదండి. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. మనం ఫస్టే సాల్ట్ అనేది వేస్తే ఏమవుతుందంటే ఈ ఉప్పు వల్ల బంగాళదుంప అనేది త్వరగా మెత్తబడిపోయి ముద్దవుతుందన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం సాల్ట్ అనేది వేసుకోవాలి.
మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియో అనేది ఇంకొంతమంది చూడటానికైతే అవకాశం ఉంటుంది కదా. ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా వేగితే అయితే సరిపోతుందండి. మనకి ఇలా వేగితే మనకి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గంత కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకుందాము. ఫ్రెండ్స్, మీలో potatofry ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ అయితే చేయండి అండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అనేది కొంచెం వేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ బంగాళదుంప వేపుడు అనేది ఇప్పుడు నేను వేసిన ఈ మసాలా వల్లే మనకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇదే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ potatofry డైరెక్ట్గా రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అట్లాగే రసంలోకి, పప్పుచారులోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫైనల్లీ మనకైతే మన కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ మన టేస్టీ టేస్టీ potatofry అనేది రెడీ అయిపోయింది.